గజ్వేల్ ఏసిపి పురుషోత్తం రెడ్డి బదిలీపై హైదరాబాద్ వెళ్చుండగా ఈరోజు గజ్వేల్ డివిజన్ అధికారులు, సిబ్బంది మా వీడ్కోలు కార్యక్రమం నిర్వహించారు. ఏసీపీ సార్ ఘనంగా సన్మానించి సార్ ఆధ్వర్యంలో నిర్వహించిన విధుల గురించి నెమరు వేసుకొని ఏసీపీ గారు వెళ్ళేటప్పుడు పూలు చల్లుకుంటూ వాహనం వద్దకు తీసుకెళ్లి అభిమానాన్ని చాటిన గజ్వేల్ డివిజన్ పోలీసులు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ inspector Saida, Toguta C I Latif, Gajwel rural C I Mahender Reddy, Gajwel additional C I Mutyam Raju, Gajwel division ఎస్ఐలు మరియు సిబ్బంది పాల్గొనడం జరిగింది.
ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద. ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయువుందిగా, ఇంకెన్ని ముందు వేచెనో అవన్నీ వెతుకుతూ పదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.